వృషభ రాశి వారు అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ ఐదు వస్తువులను తీసి బయట పడేయండి, లేదంటే చాలా నష్టపోతారు. ఆ ఐదు వస్తువులు గనక మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో క్షణం కూడా నిలబడదనమాట. అర్జెంటుగా లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయే అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టి వీడియో విని వెంటనే ఆ ఐదు వస్తువులను తీసి బయట పడేయండి, లేదంటే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం అనేది వస్తుందన్నమాట. అసలు ఆ ఐదు వస్తువులు ఏంటి అనేది తెలుసుకోవాలంటే వీడియోను పూర్తిగా చివరి వరకు వినండి. ఎందుకంటే ఏ ఒక్క వస్తువు మిస్ అయినా కూడా మళ్ళీ మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిద్దనమాట. కాబట్టి వీడియో చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది వృషభ రాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. వృషభ రాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి అండి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అదృష్టం, ఐశ్వర్యం, ప్రేమ, సౌందర్యం, సుఖ సంతోషాలకు నిలయం అన్నమాట. అంటే వీరి రాశికి అధిపతి శుక్రుడు అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరి మీద పుష్కలంగా ఉంది. శుక్రగ్రహం అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ వృషభ రాశి వారి మీద పుష్కలంగా ఉందన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వృషభ రాశి వాళ్ళని మనం అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే వీరి జీవితంలో ఎన్ని రకాలైనటువంటి కష్టాలు వచ్చినా కూడా అవి ఎక్కువ కాలం ఉండవు. ఎలా వచ్చినాయి అలాగే వెళ్ళిపోతాయి. కాస్త కూస్త వీరి ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఆ కష్టాలు అనేవి కలకాలం వీరితో ఉండవు, త్వరగా వెళ్ళిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వీరి రాశి మీద పుష్కలంగా ఉంది. అయితే వీరికి ఈ మధ్య ఏంటంటే తరచుగా సమస్యల మీద సమస్యలు, సమస్యల మీద సమస్యలు అనేవి వస్తున్నాయి. అంటే వాళ్ళకి అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటంలా. ఎందుకు ఇలాగ జరుగుతుంది ఈ మధ్య, ఎందుకు ఇలా సమస్యలు అనేవి ఒకటి క్లియర్ అవ్వక తలికేనే ఇంకొకటి వస్తుంది, ఒకటి తీరక తలికేనే ఇంకొకటి వచ్చి ఏంటంటే అసలు వీరికి కనీసం గాలి పీల్చుకునేటటువంటి అవకాశం కూడా ఇవ్వటంలా. వీరన్నీ కరెక్ట్గానే చేస్తారు, కానీ అందులో కూడా ఏదో లోపాలు ఉంటాయి అన్నమాట. అసలు ఏంటో అని చెప్పి వీరు అంటే వీరు చేసేటటువంటి పూజలు బాగానే ఉంటాయి, వీరు చేసేటటువంటి ప్రతిదీ కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు, ఎవ్వరు చెడును కోరుకునే వాళ్ళు కాదు. అంటే దానాలు ధర్మాలు చేస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. ఇంట్లో పనులు కూడా చక్కగా చేసుకుంటారు, బయట పనులు కూడా చక్కదిద్దుకుంటారు. ఇలా అన్నీ తెలిసినటువంటి వ్యక్తులు, ఒకరికి సలహాలు ఇచ్చేటటువంటి వ్యక్తులు, అంతా బాగానే ఉంటుంది. పూజా పునస్కారము, నోములు, వ్రతాలని ఇలా గుళ్ళకు వెళ్తాము, అన్నీ బాగానే ఉంటాయి. అయినా సరే వీరికి ఏంటంటే ఈ మధ్య దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఏంటో కూడా వీరికి అర్థం కావట్లేదన్నమాట. కానీ మీరేంటంటే పట్టించుకోకుండా, అంటే మీకే అర్థం కాని విషయం అనేది ఒకటి ఉందండి. మీ ఇంట్లో ఏంటంటే చాలా వరకు కూడా మీ ఇంట్లో ఈ ఐదు రకాల వస్తువులు ఏంటంటే మీరు చేసేటటువంటి పూజను కానివ్వండి, పునస్కారాన్ని కానివ్వండి, నోములు కానివ్వండి, ఎన్ని చేసినా కూడా, ఎన్ని మంచి పనులు చేసినా కూడా ఆ వస్తువులు ఏంటంటే ఆ మంచిని మీకు అందివ్వకుండా లాగేస్తున్నాయి అన్నమాట. ఎంతసేపటికి ఆ వస్తువుల రూపంలో చెడు అనేది మీ ఇంటి లోపలికి ప్రవేశిస్తూనే ఉంటుంది, ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో. మీరు ఎంత దాన్ని తోలుతున్నా కూడా చెడు అనేది అది ఆ వస్తువులు ఏంటంటే తీసుకొచ్చి పెడుతున్నాయి అన్నమాట. మీరు అన్నీ చేస్తున్నారు కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ వస్తువులను మాత్రం పట్టించుకోవటంలా. ఎక్కడెక్కడికో వెళ్ళి ఏదేదో వెతుకుతున్నారు, ఏదేదో చేస్తున్నారు. మనం పూజలు చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి, కానీ ఇంటిని ఎంత మాత్రం శుద్ధ శుద్ధిగా అంటే శుభ్రంగా ఉంచుకుంటున్నామా అన్న విషయం మీరు ఎప్పుడన్నా గమనించారా? ఎందుకంటే మీరు శుభ్రంగా ఉంచుకోవచ్చండి, కాదని అంటల్లా, కానీ ఇంకా మీ ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులు ఏంటంటే ఆ చెడును, ఆ చెడు తాలూకా దృష్టిని అంటే ఆ ఎఫెక్ట్ని ఏంటంటే మీ ఇంటి మీద చూపిస్తున్నాయి అన్నమాట. అది మీరు పట్టించుకోలేకపోతున్నారు. ఎంతసేపటికి పైన శుభ్రము, శుభ్రంగా ఉండటము ఇలాంటివి అంటే పూజలని ఇలాంటి వాటిట్లో ఉంటున్నారు. కానీ ఆ వస్తువులు ఏంటంటే మీరు పట్టించుకోక సగము, ప్రాణముప్పక సగము, ఇలాగ ఏంటంటే ఏముందలే అని చెప్పేసేసి సగము ఇలా పట్టించుకోక వదిలేస్తున్నారనమాట. కానీ ఆ వస్తువులు ఏంటంటే ఎంతసేపటికి చెడుని అంటే నెగిటివిటీని ఆకర్షిస్తున్నాయి అన్నమాట. ఎక్కడికక్కడ దరిద్రాన్ని ఆకర్షిస్తున్నాయి. దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకునేలా చేస్తున్నాయి అన్నమాట. మరి దరిద్ర దేవత ఉంటే మరి లక్ష్మీదేవి ఎలా ఉంటుంది చెప్పండి? ఇంట్లో దరిద్ర దేవత అలాగే లక్ష్మీదేవి ఇద్దరూ కూడా అక్కా చెల్లెళ్ళే. కానీ జ్యేష్ఠాదేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండదన్నమాట. ఇద్దరికీ అసలు క్షణం కూడా పడదనమాట. మరి ఆ జ్యేష్ఠాదేవిని బయటికి పంపించి మరి లక్ష్మీదేవిని మీ ఇంటి లోపలికి అడుగు పెట్టించుకొని తిష్ట వేసుకొని కూర్చోవాలనంటే ముందు ఆ చెడు వస్తువులు తీసేస్తే ఆ రూపంలో ఆ జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి మీరు అర్జెంటుగా ఐదు వస్తువులను తీసి బయట పడేయండి. లేకపోతే మీరు ఎన్ని చేసినా కూడా మీకు వెనకమాల ఏదో ఒక వెలితి అనేది కనిపిస్తూనే ఉంటుందన్నమాట. అవి తీసేసి చూడండి, తర్వాత దాని యొక్క రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఏంటంటే డబ్బు సంపాదించిన నిలబడకపోవటము, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావటం, భార్యాభర్తల మధ్య గొడవలు, తరచూ ఒకరికి విడిస్తే ఒకరికి అనారోగ్య సమస్యలని, ఇంటికి వాస్తు దోషాలని, అసలు అంటే వివాహం కాని కాకుండా అంటే ఒక వయసు వచ్చిన వివాహం కాకపోవటం, సంతానం లేకపోవటం, ఎప్పుడు కూడా ఏదో ఒకటి మనస్పర్ధలు ఇలాంటివే మీరు చూస్తున్నారనమాట. అవి తీసి బయట పడేసిన రోజున వీటన్నింటికీ కూడా మీకు పులి స్టాప్ అనేది పడుతుందన్నమాట. కాబట్టి ఆ వస్తువులు ఏంటనేవి ఇప్పుడు క్లియర్గా చూసేద్దాము. ఈ వృషభ రాశి వారు ముందు తీసేయాల్సినటువంటి అర్జెంటుగా ఉన్నటువంటి వస్తువుల్లో ఏంటి అంటే మొట్టమొదటిది ఆగిపోయినటువంటి గడియారం. అది మీ ఇంట్లో ఉందేమో ఎప్పుడన్నా ఆలోచించారా మీరు? ఆగిపోయినటువంటి గడియారాలు అది ఏ రూపంలోనైనా అండి, ఒక వాచీల రూపంలో ఉన్నాయా అంటే గోడకు తగిలిచ్చినటువంటి గడి గడియారాలనే కాదు, కొంతమంది ఇళ్లల్లో గోడకు తగిలిచ్చినటువంటి గడియారాలు ఏంటంటే ఆగిపోయి ఉంటున్నాయి అన్నమాట. వాటికి బ్యాటరీలు వేసి తీసుకురాకుండా ఏంటంటే అట్లాగే వదిలేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు టైం ఎక్కడికక్కడ చూసుకుంటూ ఉంటున్నారు, మన చేతుల్లో పని కాబట్టి. కానీ ఆ గోడకు గడియారాలు అలా వదిలేసి ఉంచుతున్నారు. కానీ అదేంటంటే మీ టైంని ఆపేస్తుంది అనమాట. అంటే ఎక్కడికక్కడ మనకి ముందుకు సాగకుండా వచ్చేటటువంటి అవకాశాలన్నింటినీ లాగేసేయటం ఇలాంటివి చేస్తుంది. అంటే గోడకున్నటువంటి గడియారమే కాదు, మీ ఇంట్లో ఏదన్నా వాచ్లు ఉన్నాయేమో చూసుకున్నారా? ఆ వాచ్ల్లో ఉన్నటువంటి ఆ గడియారం ఆగిపోయినా కూడా మీకు అది నెగిటివిటీని మిగులుస్తుందనమాట. కాబట్టి అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి గోడకున్నటువంటి గడియారాల్లో బ్యాటరీలు గనక లేకపోతే అర్జెంటుగా వాటికి ముందు బ్యాటరీలు వేసి ఆ గడియారాలు అనేవి కదిలేటట్లుగా చెయ్యండి. ఇంకో రెండో విషయం, ఆ వాచీలు ఏమన్నా ఉంటే ఆ వాచీలు ఆగిపోయినటువంటి వాచీలు తీసి బయట పడేయటమన్నా చెయ్యండి, లేదంటే వాటిని కూడా బాగు చేపించుకోండి. అంతేకాని మీకు టైం అనేది ఏ రూపంలో ఇంట్లో ఆగినా కూడా మీకంతా కూడా చెడునే మిగులుస్తుందన్నమాట. కాబట్టి టైం అనేది ఎప్పుడూ కూడా ఆడుతూ ఉండాలి, కానీ అది ఆగిపోకూడదు అనమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మొట్టమొదటిది. ఇక రెండో వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే మీకు ఇంట్లో ఉన్నటువంటి పగిలినటువంటి ఏదన్నా వస్తువులు అసలు మీరు ఎప్పుడన్నా గమనించారా? అంటే ఏదన్నా పెద్ద వస్తువులు ఏదన్నా పగిలిపోతే అప్పటికప్పుడు తీసి బయట పడేస్తూ ఉంటారు. కానీ మీరు పట్టించుకోకుండా మీ ఇంట్లో పగిలిన వస్తువులు చిన్నవి అవ్వచ్చు, కొన్ని పెద్దవి అవ్వచ్చు, కొన్ని వస్తువులు అలా మూలన పడి ఉంటున్నాయి అన్నమాట. అవి మీరు కూడా పట్టించుకోవట్లే, అసలు మీరు చూడను కూడా చూస్తలా, మీరు కనీసం వాడను కూడా వాడట్లా. అవి ఏంటి పగిలిపోయినట్టు అంటే కప్పులు కొంచెం లైట్గా క్రాకులు ఇవ్వటాలు అవ్వచ్చు, లేకపోతే ఏడన్నా కొంచెం పగుళ్ళు అవ్వచ్చు, సాసర్లు ఏడన్నా పగుళ్ళు అవ్వచ్చు, లేదా గాజు గ్లాసులు కానివ్వండి, గాజు కప్పులు కానివ్వండి, ఇట్లా అవేమన్నా పగిలిపోవటం అవ్వచ్చు, లేకపోతే ప్లేట్లు ఏదన్నా విరిగిపోవటము, సొట్టలు పడిపోవటము, ఇలాంటివి ఇలాంటివి మీరు ఎప్పుడన్నా గమనించారా? ఇలాంటివి ఏదన్నా మీ ఇంట్లో పగుళ్ళు కనుక ఉంటే ఆ వస్తువులను అర్జెంటుగా తీసి బయట పడేయండి. చాలామంది ఏంటంటే ఏముందలే అని చెప్పేసేసి పట్టించుకోకుండా, అంటే వెంటనే ఒక్కొక్కసారి ఏంటంటే కొత్త వస్తువులు కొనుక్కు రాగానే పగిలిపోవటము, విరిగిపోవటము ఏదో ఒకటి జరిగిపోతుంది అనమాట. అంటే ఆ వస్తువులతో మనకు అంతటితో రుణం తీరిపోయిందనుకొని బయట పడేయాలి. అలా కాకుండా చాలామంది ఏంటంటే వాటికి ఏమన్నా కొంచెం గమ్ములాగా అంటించటము ఇలాంటివి చేసి ఎలాగోలా అతుకు పెట్టేసుకొని వాడేసుకుంటూ ఉంటారు. కానీ ఏదైనా సరే ఒక్కసారి కనుక పగిలిపోయింది అని అనుకుంటే దానితో మనకు రుణం తీరిపోయింది. అది ఎంత ఖరీదైనటువంటి వస్తువైనా కావచ్చండి, దాన్ని అర్జెంటుగా తీసి బయట పడేసేయాలన్నమాట. అంటే జిప్పులు ఫెయిల్ అయిపోయినవి కానివ్వండి, అంటే పర్సులు జిప్పులు ఫెయిల్ అయిపోయినవి, ఇలా సాసర్లు కప్పులు విరిగిపోయినటువంటి దువ్వెనలు, ఇలాంటివి కొన్ని కొన్ని ఏంటంటే చాలా వరకు కూడా మనకు నెగిటివిటీని ఆకర్షిస్తూ ఉంటాయి అన్నమాట. వంటగదిలో మీరు ప్రత్యేకంగా చూడండి, పగిలినటువంటి వస్తువులు, పాడైపోయినటువంటి వస్తువులు ఏమన్నా ఉన్నాయేమో తీసి అర్జెంటుగా బయట పడేయండి. ఇది రెండు. ఇక నెంబర్ త్రీ అంటే మూడో వస్తువు వచ్చేటప్పటికి అద్దం. అద్దాన్ని అంటే మీరు ముఖం అద్దంలో చూసుకుంటూ ఉంటారు కదా, ఆ అద్దము పగిలి ఉంటుంది చాలామందికి కూడా. అంటే ఒక్కొక్కసారి మన చెయ్యే జారి కింద పడవచ్చు, ఒక్కొక్కసారి ఇంట్లో పిల్లలుంటే పిల్లలు పడేస్తూ ఉంటారు. అలాగేంటంటే కొంచెం లైట్గా క్రాక్ ఇచ్చిందిలే ఏముందిలే అని చెప్పేసేసి ఏముందిలే అని చెప్పి అలాగే మొహం చూసుకుంటా ఈసారి తెచ్చుకుందాంలే, మళ్ళీ తెచ్చుకుందాంలే, మళ్ళీ తెచ్చుకుందాంలే, మర్చిపోతున్నాం అని చెప్పి ఏంటంటే రోజులు గడుపుతూ ఉంటారనమాట. రోజులు గడుపుతూ ఉండి అంటే కొంచెమే పగిలి అంటే లైట్గా జస్ట్ క్రాక్ ఇచ్చినా కూడా అది మనకు పగుళ్ళు కిందకే వస్తుందన్నమాట. అలాంటి పగిలినటువంటి అద్దంలో మన ముఖాన్ని చూసుకోకూడదు. అలా చూసుకున్నప్పుడు ఏంటంటే మనకి దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. కాబట్టి ఆ పగిలిన అద్దం ఏదన్నా ఉంటే అర్జెంటుగా తీసి బయటపడేయండి. దానిలో మొహం చూసుకోవటం కానీ దాన్ని ఇంట్లో పెట్టుకోవటం కానీ ఇలాంటివి చేయకూడదు. ఇది మీరు అర్జెంటుగా గమనించాల్సినటువంటి విషయము. అద్దం ఏంటంటేనండి మనకి ఎక్కడికక్కడ ఆకర్షణ శక్తి అనేది అద్దానికి ఎక్కువగా ఉంటుందన్నమాట. అద్దం అనేది పగలకుండా నీట్గా ఉన్నప్పుడు అది మనకు మంచిని ఆకర్షిస్తుంది. అలా కాకుండా అద్దం ఏంటంటే పగిలి క్రాకులు ఇచ్చినప్పుడు ఏంటంటే అది వెంటనే చెడును ఆకర్షిస్తుందన్నమాట. చెడు సంకేతాలు మన ఇంటిలో జరిగేటట్లుగా చేస్తుందన్నమాట. కాబట్టి పగిలిన అద్దాలు కానీ ఇలాంటివి పొరపాటును కూడా ఉంచుకోకూడదు. అందులో పొరపాటును కూడా ముఖం అనేది చూసుకోకూడదు అనమాట. ఇక అలాగే ఏంటంటే మనకి దేవుళ్ళ పటాలు కూడా చాలామందికి పూజ చేస్తూ ఉంటారు. పూజ చేసేటటువంటి పటాలు అవ్వచ్చు, పూజా గదిలో ఉన్నటువంటి పటాలు అవ్వచ్చు, లేదా పూజలో ఉన్నటువంటి పుస్తకాలు అవ్వచ్చు, చదువుకుంటూ ఉంటారు కదా మంత్రాలు అవి, ఆ చినిగిపోయినటువంటి పుస్తకాలు కానివ్వండి, లేదా దేవుడి పటాలు ఏంటంటే క్రాకులు ఇవ్వటము, కొంచెం ఏడన్నా లోపల ఉన్నటువంటి పేపరు దేవుడి పాఠం పేపర్ అనేది కొంచెం చినిగి ఉండటము, కొంచెం ఏంటంటే ఏముందలే పగుళ్ళులే అని చెప్పేసేసి అట్లా ఉంచటము, ఇలాంటివి పొరపాటును కూడా చేయకూడదు. ఇలాంటివి చేయటం వలన ఏంటంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దేవుళ్ళు పటాలు కానివ్వండి లేదా మామూలు అద్దాలు కానివ్వండి, ఇలాంటివి ఏదన్నా గాజు అంటూ ఏదన్నా పగిలితే మాత్రం వెంటనే తీసేయాలి. ఆ గాజు ముక్కలన్నీ కూడా ఒక కవర్లో వేసేసి మూట కట్టేసి డస్ట్బిన్లో వేసేసేయండి. ఇక మిగిలినవి మీరు కావాలి అని అంటే ఏదన్నా అంటే ఎక్కడన్నా ఎవరు తొక్కని చోట కానివ్వండి లేదా నీటిలో కానీ వేసేసేయండి. అంతేకాని నీటిలో ఏంటంటే గాజు పెంకులు వేయకూడదు. ఎందుకంటే నీటిలో జలచర జీవులు అంటే చేపలు ఇలాంటివన్నీ కూడా నివసిస్తూ ఉంటాయి. వాటికి ఏదన్నా గాయాలయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి గాజు ముక్కలు అలాంటివి ఏంటంటే నీటిలో పడేయకూడదు. వాటిని ఒక కవర్లో వేసేసి డస్ట్బిన్లో వేసేయాలన్నమాట. కాబట్టి దేవుడు పటాలు పగిలి ఉన్నా కూడా మీరు చేసేటటువంటి పూజ అనేది మీకు లాభం రాకపోగా నష్టాన్ని కలిగించిద్ది అనమాట. కాబట్టి దేవుడు పటాలు కనుక పగిలి ఉంటే అది ఏ రూపంలో కానివ్వండి, కొన్ని చిన్న చిన్న విగ్రహాలు కూడా విరిగి ఉండటము, పగిలి ఉండటము, ఎక్కువ రేటు పెట్టి తీసుకొచ్చామని చెప్పేసేసి ఏముందులని చెప్పేసేసి అట్లాగే అతుకు పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. అది ఎంతలా వస్తువైనా సరే వెంటనే తీసేసేయండి. దాన్ని కనీసం మీరు గమ్ము పెట్టి అంటించుకొనైనా సరే వాడుకోవద్దు. అలా చేసినా కూడా అది మనకి పగిలినటువంటి వస్తువుతోనే సమానం అన్నమాట. అలాంటి పూజ అలాంటి పూజ ఏంటంటే చాలా వరకు కూడా మనకు నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇది మూడో వస్తువు కిందకు వస్తుందన్నమాట. ఇక నాలుగో వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అని అంటే ఈ పూజా మందిరంలో అంటే దేవుడి గదిలో వచ్చేటప్పటికి ఒక్కొక్క దేవుడి చిత్రపటాలు రెండు రెండు ఉంటాయండి. కొంతమందిని మీరు చూసినట్లయితే అంటే లక్ష్మీదేవి పటాలు రెండు ఉంటాయి, శివుడు పార్వతీ పటాలు రెండు రెండు ఉంటాయి. అంటే సేమ్ అవే ఫోటోలు ఏంటంటే రెండు రెండు ఉంటాయి అన్నమాట. ఒకటి చిన్నది ఒకటి పెద్దది, లేకపోతే రెండు ఏముందలే అని చెప్పేసేసి మళ్ళీ తీసుకొచ్చుకొని పెట్టుకోవటం. అలాగా సేమ్ చిత్రపటాలు ఏంటంటే రెండు రెండు ఉండకూడదు అనమాట. అలా వస్తువులు రెండు రెండు కనుక ఉంటే ఏంటంటే దేవుడి పటాలు అది చాలా వరకు కూడా ఆ అంటే మనకేంటంటే చాలా వరకు వ్యతిరేకంగా ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి పటము ఒకటే ఉండాలి ఇంటిలో వచ్చేటప్పటికి, శివపార్వతుల పటము ఒకటే ఉండాలి, అలా ఉండాలి. కానీ ఒక్కొక్క దే దేవుడి పటాలు రెండు రెండు ఉంటే ఏంటంటే ఆ పూజా గది అంతా కూడా అంటే ఇరుకుగా ఉండటము, అంత ఇరికిచ్చి ఇరికిచ్చి ఒక పటం మీద ఒక పటం అట్లా పెట్టడం, అలా ఏంటంటే చేసేటటువంటి పూజలో ఒక కళ అనేది ఉండదన్నమాట. కాబట్టి మీరేం చేస్తారంటే ఎక్స్ట్రా ఉన్నటువంటి దేవుడి పటాలు మొత్తం కూడా తీసుకెళ్ళి మీరు ఏదన్నా దేవాలయానికి వెళ్ళి మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి గుడికి వెళ్ళేసేసి ఆ దేవుడి పటాలు మొత్తం కూడా అక్కడ చెట్లు ఉంటాయి కదండి దేవుడి గుడి దగ్గర, ఆ చెట్లు దగ్గర వదిలేసి రండి. అలా వదిలేయటం వల్ల ఏంటంటే ఎవరన్నా అవసరమైన వాళ్ళు తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే అక్కడే ఉంటాయి. కానీ ఉండటం వల్ల మనకి ఇబ్బంది అనేది ఏమీ ఉండదు. లేకపోతే మీరు ఎవరికన్నా ఇవ్వచ్చు, దానివల్ల కూడా ఎటువంటి నష్టము ఉండదు. మీరు ఎవరికన్నా దేవుడి పటాలు లేని వాళ్ళకి ఎవరికన్నా ఇవ్వటం వల్ల దానివల్ల మీకు లక్ష్మీదేవి వెళ్ళిపోవటం ఈ రూపంలో అలా ఏమీ ఉండదండి. ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఇవ్వచ్చు అని చెప్పేసేసి మనకు చెప్పటం పెద్దవాళ్ళు చెప్పటమే జరిగింది. కాబట్టి దానివల్ల ఇబ్బంది లేదు. ఇంకా మీకు ఏదన్నా గిలిగా ఉందనుకోండి, మీరు దేవుడు అక్కడ దేవుడు గుడికి వెళ్ళేసేసి అక్కడ గుడి దగ్గర చెట్టు దగ్గర వదిలేసేసి రండి. అంతేకాని ఒకే దేవుడు పటాలు రెండు రెండు అనేవి ఎప్పుడు కూడా పొరపాటును కూడా ఉంచుకోకూడదు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఇక ఐదో వస్తువు ఏంటంటే మీ పెద్దవాళ్ళు చనిపోయినటువంటి వారు ఉంటారు కదా, వారి యొక్క వారికి సంబంధించినటువంటి వస్తువులు ఏమన్నా ఉంటే అర్జెంటుగా వాటిని కూడా తీసేయాలి. కొంతమంది ఏంటంటే పెద్దవాళ్ళ మీద ప్రేమతోటి మా మన పెద్దవాళ్ళే కదా, వారి ఆశీస్సులు మనకు ఉంటాయి అని చెప్పేసేసి వారి తాలూకా బట్టలు కానివ్వండి, బంగారం కానివ్వండి, వారు వాడుకున్నటువంటి మంచాలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారనమాట. కానీ అలా ఎప్పుడు కూడా చేయకూడదు. అది ఎంత ఖరీదైనటువంటి వస్తువైనా కావచ్చండి. వారికి సంబంధించినటువంటి బంగారం ఏదన్నా ఉందనుకోండి, ఆ బంగారాన్ని కరిగించుకొని మీరు మళ్ళీ కొత్తగా ఏదన్నా ఒక బంగారు వస్తువు తెచ్చుకోండి వాళ్ళకి వారికి గుర్తుగా. అలాగే వారికి ఉన్నటువంటి మంచాలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ కూడా బయట పడేసేయటం, అంటే ఇచ్చేసేయటం, లేకపోతే అమ్మేసేసి కొత్తగా వేరే వస్తువులు ఏదన్నా తీసుకొచ్చుకోవటం ఇలాంటివి చేయండి. అంతేకాని సేమ్ వారు వాడినవి మీరు ఉంచుకొని ఇంట్లో వాడటం వల్ల ఏంటంటే వారి తాలూకా ఉన్నటువంటి ఆ ఇంట్లో ఆరా అనేది తిరుగుతూ ఉంటుందన్నమాట. దానివల్ల ఆ నెగిటివిటీ అనేది మీ మీద ఎక్కువ పడుతూ ఉంటుందన్నమాట. అవేంటంటే ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే మీ పెద్దవారికి సంబంధించి పితృ పితృదేవతలకు సంబంధించినటువంటి వస్తువులు ఏమన్నా ఉంటే వాటిని మార్పులు చేర్పులు చేసుకోవటం అనేది చేయండి. సేమ్ అలాగే వారి వస్తువులు అంటే ప్రేమ ఉంటే ఉండొచ్చండి, కాదని అంటల్లా. ప్రేమ మీరు మనసులో ఉంచుకోండి. అలాగే దానికి సంబంధించి ఒక వస్తువు బదులు ఇంకొక వస్తువు తీసుకొచ్చుకోవటం ఇలాంటివి చేయండి. వారిని చక్కగా పూజించుకోండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ వారి తాలూకా ఉన్నటువంటి వస్తువులు మాత్రం సేమ్ మీరు ఇంట్లో అలాగే ఉంచుకోవటం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా నెగిటివిటీ అనేది ఇంట్లో వ్యాపిస్తూ ఉంటుంది, అదంతా కూడా తిరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అర్జెంటుగా అలాంటి వస్తువులు వారికి సంబంధించినవి ఏమన్నా ఉంటే తీసేసి మీరు వేరే వస్తువులను తీసుకొచ్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఐదు రకాలైనటువంటి వస్తువులను ఏదైనా శనివారం కానీ ఆదివారం కానీ తీసి మీ ఇంట్లో నుంచి బయటపడేయండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలలో కొంతమంది ఏంటంటే ఏముందిలే అని చెప్పేసేసి ఇంటిని ఏంటంటే కొంచెం గందరగోళంగా ఉంచుతూ ఉంటారండి. ఇంట్లో పసిపిల్లలు ఉన్నారనో లేకపోతే వీరు ఏదన్నా పని మీద బయటికి వెళ్తాం వల్ల కానివ్వండి, కుదిరి కుదరక ఇట్లా ఏంటంటే ఇంటిని కొంచెం అశుభ్రంగా ఉంచుతూ ఉంటారనమాట. ఇలా మీరు ఇంటిని ఎంత అపరిశుభ్రంగా ఉంచితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిమిషం కూడా నిలబడదనమాట. అందుకని చెప్పేసి మీరు ఎప్పుడూ కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే పాడైపోయినటువంటి చీపుర్లు కానివ్వండి, తెగిపోయినటువంటి చెప్పులు కానివ్వండి, ఇలాంటివన్నీ తుప్పు పట్టిపోయినటువంటి వస్తువులు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చినిగిపోయినటువంటి బట్టలు చినిగిపోయినటువంటి బట్టలు కూడా అర్జెంటుగా తీసి బయటపడేయండి. అలాగే ఏదన్నా మాసిపోయినటువంటి బట్టలు ఏమన్నా ఉంటే ఎవరికన్నా పేదవారికి దానంగా ఇవ్వండి. అలా కాకుండా మీరేంటంటే మళ్ళీ కుట్టుకోవటం, వేసుకోవటం, తెగిపోయినటువంటి చెప్పులు పదే పదే కుట్టించుకోవటం, వేసుకోవటం ఇలాంటివి చేయటం వలన ఏంటంటే చాలా వరకు కూడా చెడును ఆకర్షిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో పనికిరాని వస్తువులు ఏదన్నా ఉంటే చెత్తా చెదారం లాంటివన్నీ కూడా తీసేసేయండి. వంటగదిని శుభ్రంగా ఉంచుకోండి. ఇల్లు మీకు ఎంత మీకు శక్తికి తగ్గట్లుగా ఎంత శుభ్రంగా ఉంచుకోగలిగితే ఆ ఇంట్లో ఒక లక్ష్మీదేవి అంత ఇష్టపడుతుందన్నమాట అడుగు పెట్టడానికి. అలా కాకుండా గుమ్మం ముందల చెప్పులు చీపుర్లు ఎలా పడితే అలా పడేసేసి ఎట్లా పడితే అట్లా గజిబిజిగా ఉంచినట్లయితే అలాంటి ఇళ్ళకు మనుషులమే వెళ్ళి ఒక ఐదు నిమిషాలు కూర్చోలేము. అలాంటిది ఆ తల్లి ఇంటి లోపలికి ఎలా అడుగు పెడుతుంది మీరు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి అర్జెంటుగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో ఉన్నటువంటి ఈ ఐదు వస్తువులను అర్జెంటుగా తీసి బయట పడేసేసేయండి. లేదంటే మాత్రం మీరు ఎన్ని చేసుకున్నా ఎంత ఖర్చు పెట్టుకున్నా కూడా వృధా అయిపోతుందన్నమాట. ఒక్కసారి నేను చెప్పినట్లుగా ఈ ఐదు వస్తువులను తీసి బయట పడేసి ఇంటిని శుభ్రంగా అద్దంలాగా ఉంచుకోండి. మీ ఇంటికి ధనం చూడండి ఎంత ఆకర్షిస్తుందో. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా క్రమేపీ క్రమేపీ తగ్గిపోతాయి. భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత పెరుగుతుంది, అన్యోన్యత పెరుగుతుంది, డబ్బు నిలబడుతుంది, అప్పులు తీరిపోతాయి. ఇంట్లో అంతకు ముందల అనారోగ్యము, గజిబిజి, చికాకులు అవన్నీ కూడా తొలగిపోయి ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. అవి మీకే అర్థమవుతాయండి ఆటోమేటిక్గా. కాబట్టి మీరు అర్జెంటుగా ఈ వృషభ రాశి వారు ఏంటంటే ఈ ఐదు వస్తువులను తీసి బయట పడేసి నేను చెప్పినటువంటి నియమాలు అనేవి ఆచరించండి. మీకు తిరుగు అనేది ఉండదన్నమాట. ఎందుకంటే మీరు మీది అదృష్టపు రాశి అండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఆ అనుగ్రహాన్ని మీరు కూడా దక్కించుకోండి. మీరు ఎలా పడితే అలా చేసేసి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అని అంటే మాత్రం మీకు కలగదనమాట. మీరు నియమాలు అనేవి తప్పనిసరిగా ఆచరించాలి. ఇంకా శుక్రవారం పూట లక్ష్మీదేవికి ఇంట్లో చక్కగా పూజ చేసుకోవాలి. కొన్ని కొన్ని నియమాలు అనేవి మీరు పాటిస్తూ ఉండాలన్నమాట. అలా వంటగదిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేసినప్పుడు మాత్రమే ఆ తల్లి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. కాబట్టి వృషభ రాశి వారు అర్జెంటుగా ఈ ఐదు వస్తువులను తీసి బయట పడేసేస్తే ఆ దరిద్రం అంతా కూడా బయటికి ఆ వస్తువుల రూపంలో వెళ్ళిపోతుంది. ఇక మీరు సంతోషంతో ఆనందంతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారనమాట. అర్థమైంది కదండి వృషభ రాశి వారు ఏ వస్తువులను తీసి బయట పడేయాలి ఏంటి అనేది. వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వృషభ రాశి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మనం ఎదుటి వారికి మంచి చేసినప్పుడు అది మనకు ఏదో ఒక రూపంలో మంచి జరగటానికి అవకాశ అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.